నా ఛానెల్‌ని సందర్శించినందుకు ధన్యవాదాలు. ఇక్కడ మేము యేషువా మెస్సీయను దేవుడు, సృష్టికర్త, రక్షకుడు మరియు మరెన్నోగా మహిమపరుస్తాము. ప్రస్తుతం 66 మిలియన్ల యూట్యూబ్ కంటెంట్ సృష్టికర్తలలో 180 భాషలలో వ్యక్తిగత కంటెంట్‌తో ఉన్న ఏకైక ఛానెల్ ఇది. కిందిది యేషువా మెస్సీయ యొక్క అరామిక్ ప్రార్థన, ప్రభువు ప్రార్థన, నీల్ డగ్లస్-క్లోట్జ్ రాసిన పెషిట్టా, Syriac Aramaic వెర్షన్ నుండి అసలు లిప్యంతరీకరణ మరియు అనువాదం. యేషువా మెస్సీయ బోధనల యొక్క లోతైన దృక్పథాన్ని పొందడానికి బైబిల్ అరామిక్ ఉపాధ్యాయుల నుండి నేర్చుకోవాలని నేను మీకు సిఫార్సు చేస్తున్నాను. ఈ వీడియోలో నేను అరామిక్‌లో సిద్ధం చేసిన పాటను మీరు ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను. దయచేసి నా మ్యూజిక్ ప్లే జాబితా నుండి నా ఇతర పాటలను వినండి. దయచేసి నా ఇతర కంటెంట్‌ను కూడా చూడండి. లింక్లు ఈ వివరణలో ఉన్నాయి. ఓ జీవదాత, విశ్వానికి తండ్రి తల్లి, ఆ కదలికలన్నింటినీ సృష్టిస్తావు. మీ వెలుగును మాలో కేంద్రీకరించండి, దానిని ఉపయోగకరంగా చేయండి, ఒక దీపస్తంభం కిరణాలుగా. ఇప్పుడు మీ ఐక్యతా పాలనను సృష్టించండి, మా మండుతున్న హృదయాలు మరియు సంకల్పం ద్వారా. అప్పుడు మీ ఒకే కోరిక మాతో పనిచేస్తుంది, అన్ని కాంతిలో వలె, అన్ని రూపాల్లో. అబ్బూన్, అబ్బూన్, అబ్బూన్ హే. అరామిక్‌లో హే అంటే ప్రాణశక్తి. రొట్టె మరియు అంతర్దృష్టిలో ప్రతిరోజూ మనకు అవసరమైన వాటిని ఇవ్వండి, పెరుగుతున్న జీవిత పిలుపుకు జీవనాధారం. ఇతరుల అపరాధ భావన యొక్క మన తంతువులను మనం విడుదల చేస్తున్నప్పుడు, మమ్మల్ని బంధించే తప్పుల తీగలను విప్పు. మమ్మల్ని మతిమరుపులోకి ప్రవేశించనివ్వవద్దు, కానీ మమ్మల్ని అపరిపక్వత నుండి విడిపించండి. మీ నుండి అన్ని పాలక సంకల్పం, శక్తి మరియు చేయవలసిన జీవితం, అందరినీ అలంకరించే పాట, యుగం నుండి యుగానికి అది పునరుద్ధరిస్తుంది. నిజంగా, ఈ ప్రకటనలకు శక్తి, అవి నా చర్యలన్నీ పెరిగే మూలం కావచ్చు. నమ్మకం మరియు విశ్వాసంతో ముద్రించబడింది. ఆమేన్.
ܬܐܬܐ ܡܠܟܘܬܟ، ܢܗܘܐ ܨܒܝܢܟ ܐܝܟܢܐ ܕܒܫܡܝܐ ܐܦ ܒܐܪܥܐ. ܐܒܘܢ، ܐܒܘܢ، ܐܒܘܢ ܚܝ، ܗܒ ܠܚܡܐ ܕܣܘܢܩܢܢ ܝܘܡܢܐ. ܚܘܒܝܢ ܘܚܛܗܝܢ ܐܝܟܢܐ ܕܐܚܢܢ ܫܒܘܩܢ ܠܚܝܒܝܢ.